ఈ నెల 21 నుండి 24 వరకు బస్సుల్లో ప్రయాణం చేయకండి. టీఎస్ఆర్టీసీ అధికారుల కీలక ప్రకటన. ప్రతిరోజు వివిధ అవసరాల కొరకు బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులు ఈ నెల 21 నుండి 24వ తేదీ వరకు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని ఆర్టీసీ అధికారులు సూచించారు. మేడారం జాతర సందర్భంగా అక్కడికి వెళ్లే ప్రయాణికుల కొరకు హైదరాబాద్ జోన్ పరిధిలో తిరిగే 2850 సిటీ బస్సుల్లో దాదాపు 2000 బస్సులను మేడారం జాతరకు కేటాయించారు. ఈ నెల 21 నుంచి పూర్తి స్థాయిలో అంటే మిగిలిన 850 బస్సుల్లో 500 బస్సులను కూడా మేడారం జాతరకు వెళుతున్నందున కేవలం 350 బస్సులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. బస్సులు తగ్గిన కారణంగా ఆటోలు, క్యాబ్లు అవకాశంగా భావించి విపరీతంగా రేట్లు పెంచేస్తారని ఉద్దేశంతో ఈ 4 రోజులు బస్సు ప్రయాణాలను వాయిదా వేసుకోవాల్సిందిగా ఆర్టీసీ అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం అమలులోకి వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య 11 లక్షల నుండి 20 లక్షల వరకు పెరిగింది. ఈ పరిస్థితుల్లో మేడారం జాతరకు లక్షలాది మంది ప్రయాణికులు వస్తారని ఆర్టీసీ అంచనా వేసింది. రాష్ట్రంలోని అన్ని డిపోల్లోనూ ఇదే పరిస్థితి ఉన్న కారణంగా బస్సుల కొరత వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఆర్టీసీ వారు ఈ ప్రకటన చేశారు. జాతర తర్వాత 25వ తేదీ నుండి అన్ని బస్సులు యథావిధిగా తిరుగుతాయని ఆర్టీసీ యాజమాన్యం తెలియజేసింది.